శ్రావణ మాసంలో పఠిస్తే కష్టాలు ఉండవు, సంపద, శ్రేయస్సును ఇచ్చే శక్తివంతమైన మంత్రాలు ఇవే. ప్రతి ఒక్కరికి డబ్బు అవసరం ఉంటుంది. ధనవంతులుగా, సంపన్నులుగా ఉండాలనే కోరిక, భౌతిక సౌకర్యాలు గడపాలని అందరూ కోరుకుంటారు. అందుకోసం అవకాశాలు వెతుక్కుంటారు. అయితే కొన్నిసార్లు ఎటువంటి ప్రయత్నాలు చేసినా అవి విఫలమవుతూ ఉంటాయి. మీరు ఇలాంటి పరిస్థితి ఎదుర్కొంటున్నట్లయితే శ్రేయస్సు, సమృద్ధికి సంబంధించి సహాయపడే ఈ మంత్రాలను పఠించడం వల్ల మీ కోరికలు నెరవేరుతాయి. స్వచ్ఛమైన మనసుతో క్రమం తప్పకుండా ఈ మంత్రాలు జపించడం వల్ల శ్రేయస్సు, సమృద్ధి, సంపదను పొందుతారు. పరమ శివుని మంత్రాలు మన జీవన విధానాన్ని మార్చే శక్తి ఉంటాయి. లయకారకుడైన పరమ శివుడికి విశ్వాన్ని నియంత్రించే శక్తి ఉంది. కాబట్టి శివుని ఈ మంత్రాలు ప్రార్థన మాత్రమే కాదు, విజయాన్ని ఇచ్చే మంత్రాలు కూడా ఉన్నాయి. శివయ్యని మహాదేవుడు, రుద్రుడు అని కూడా అంటారు. అందుకే వీటికి రుద్రమంత్రం, మహాదేవ మంత్రం అని పిలుస్తారు. ఈ మంత్రాలను పదకొండు లేదా నూట ఎనిమిది సార్లు పఠించడం వల్ల అద్భుత ఫలితాలు ఉంటాయి. విజయం, సౌభాగ్యం వెతుక్కుంటూ వస్తాయని, అన్ని కోరికలు నెరవేరుతాయని చెబుతారు. శివుడు నిరాకారుడు అంటారు. అతనికి రూపం లేదు. శివయ్యని లింగం రూపంలో భక్తులు ఆరాధిస్తారు. ముఖ్యంగా శ్రావణ మాసంలో కొన్ని మంత్రాలు పఠించడం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉంటాయని చెబుతున్నారు. నిజానికి నిత్యం జపం చేయడం వల్ల భగవంతుడికి మనం దగ్గర అవుతాము. దీంతో ఆ వ్యక్తిని భగవంతుడు రక్షించి వారి కోరికలు తీరుస్తాడని పండితులు అంటున్నారు. శ్రావణ మాసంలో ఓం నమః శివాయ సర్వాయ దేవదేవాయ నమః అనే మంత్రాన్ని పదకొండు లేదా నూట ఎనిమిది సార్లు జపిస్తే మంచిదని పండితులు చెబుతున్నారు. దీనితో పాటు శివాష్టకం, శివస్తోత్రం, లింగాష్టక స్తోత్రం, బిల్వాష్టకం, చంద్రశేఖర్ అష్టకం, ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రం చదివినా విన్నా సంపద, శ్రేయస్సు లభిస్తుందని పండితులు అంటున్నారు. ఓం నమః శివాయ అనేది అత్యంత శక్తివంతమైన మంత్రాలలో ఒకటి. నిత్యం ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు లేదా ఒక వెయ్యి ఎనిమిది సార్లు జపిస్తే విజయం లభిస్తుందంట. ఇక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు మహామృత్యుంజయ మంత్రం జపించడం మంచిది. ఈ మంత్రం కారణంగా అనారోగ్య ప్రమాదాలు, మరణ భయం నుంచి బయటపడవచ్చు. చాలా మంది నిత్యం పూజ చేయడానికి సమయం ఉండటం లేదని చెబుతుంటారు. అయితే శివయ్య మాసన పూజ చేసినా సంతోషిస్తారంట. మానసికంగా పూజ అంటే నిత్యం అతడిని ఆరాధించడం. ఖాళీ సమయంలో మనసులో ఓం నమ శివాయం అంటూ జపించుకున్నా మనకు సంపద, ఐశ్వర్యం లభిస్తాయి మరియు శివుని ఆశీస్సులు ఉంటాయని పండితులు చెబుతున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.